తెలుగు సినిమా రంగం ఓ విశిష్ట వ్యక్తిని కోల్పోయింది. తెలుగు కళామ తల్లి తన ముద్దు బిడ్డను దూరం చేసుకుంది. దాసరి నారాయణరావు గారు ఇక లేరు అని తెలిసిన సినీ పరిశ్రమ నివ్వెరపోయింది. ఓ మామూలు కుటుంబంలో జన్మించిన దాసరి గారు తన పోరాట పటిమతో ఉన్నత శిఖరాలను అధిరోహించారు. మొదట నాటకాలతో తనలోని కళాపిపాసను బయటకు తెచ్చిన దాసరి తరువాతి కాలంలో మద్రాసు పట్టణానికి వెళ్లారు. అసిస్టెంట్ డైరెక్టర్ గా జీవితాన్ని ప్రారంభించారు. కొన్నాళ్లకు తాతామనడు చిత్రం ద్వారా దర్శకుడయ్యారు. ఆ రోజు నుంచి తను వెనుదిరిగి చూడలేదు. నూట యాభై ఒక్క సినిమాలకు దర్శకత్వ బాధ్యత వహించారు. సినిమాలకు ఒక నూతన ఒరవడిని సృష్టించి పెట్టారు. మానవతా విలువలకు పట్టం కట్టే ఎన్నో సినిమాలను ఆయన మన ముందుంచారు. ప్రేక్షకుడు ఇది దాసరి సినిమా అని చెప్పుకునే స్థాయికి దర్శకుడిని సినిమా పోస్టర్ పైకి చేర్చారు. సినిమాకు కెప్టెన్ దర్శకుడే అని అందరి చేత చెప్పించగలిగారు. ఒక్క దర్శకుడుగానే కాదు, నటుడిగా ఎన్నో మంచి పాత్రల్లో కనిపించారు. అలాగే నిర్మాతగా యాభై ఒక్క సినిమాలను తారక ప్రభు ఫిలిమ్స్ బ్యానర్ పై నిర్మించారు. ఎందరినో దర్శకులుగా తీర్చిదిద్దారు. అటు కథా రచయితగా, ఇటు పాటల రచయితగా తనలోని కళాకారుడికి పని కల్పించారు. అలనాటి నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, చిరంజీవులతో ఎన్నో సినిమాలు చేశారు. ఇదే సమయంలో నారాయణమూర్తి వంటి చిన్న నటుడిని హీరోగా పరిచయం చేశారు. తర్వాతి క్రమంలో రాజకీయాల్లో ప్రవేశించి కేంద్ర మంత్రి పదవులను అలంకరించారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో తన జీవన పోరాటాన్ని ముగించారు. భౌతికంగా దాసరి నారాయణరావు గారు మన మధ్య లేనప్పటికీ ఆయన సినిమాల ద్వారా తెలుగు సినిమా ప్రేక్షకుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయేలా తనకంటూ ఓ సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమకు దాసరి నారాయణరావు గారు అందించిన సేవలు అమోఘం. అంతటి దర్శక దిగ్గజానికి మనశ్శాంతి కల్పించాలని భగవంతుడిని కోరుకుందాం.